Once again welcome back to Swatantra Focus. ఇటీవలి కాలంలో పెళ్లిళ్ళు ఖరీదైపోయాయి. దీంతో మొత్తం మార్కెట్లన్నీ పెళ్లిళ్ల సీజన్ కోసం ఎదురు చూస్తుంటాయి. ఎందుకంటే ఒక పేదవాడింట్లో పెళ్లి కూడా లక్షల్లోనే లెక్క తేలుతుంది. ఒక సర్వే ప్రకారం ఒక దిగువ మధ్యతరగతి కుటుంబం వివాహానికి పది లక్షలు సునాయాసంగా ఖర్చు చేస్తుంది. ఒక మధ్యతరగతి కుటుంబం దాదాపు ఇరవై నుండి ముప్పై లక్షలు ఒక్కో పెళ్లికి ఖర్చు పెడుతుంది. అంతేకాదు, ప్రతి మనిషి తన జీవితంలో కూడబెట్టిన దానిలో నుంచి ఇరవై శాతం పెళ్లిళ్ల మీదనే ఖర్చు పెడుతున్నారన్నది ఒక సర్వే తేల్చిన సారాంశం.
వివాహానికి భారతీయ వ్యవస్థలో ఒక పవిత్రత ఉంది. ఒక ఆడ ఒక మగ కలిసి కుటుంబ వ్యవస్థను ప్రారంభించడానికి పునాదే వివాహం. ఇంతటి ఆనందకర వేడుకను ఒకప్పుడు కొద్దిమంది బంధుమిత్రులతో చేసుకునేవారు. అయితే ప్రస్తుతం వివాహానికి అర్థం మారిపోయింది. వివాహం ప్రపంచానికి డాబు దర్పం చూపించుకోవడానికి ఒక వేదికగా మారింది. వివాహమన్నాక ఖర్చులుంటాయి, దీనిని ఎవరూ కాదనలేరు. ఎంతటి పేదవారైనా పెళ్లి ఖర్చులు భరించాల్సిందే, వేరే ప్రత్యామ్నాయం లేదు. ఈ నేపథ్యంలోనే ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అనే సామెత పుట్టుకొచ్చింది. ఇటీవలి కాలంలో వివాహానికి అనవసర ఖర్చులు ఎక్కువ పెడుతున్నారన్నది సామాజిక శాస్త్రవేత్తలు చెబుతున్న మాట. అవసరం లేకపోయినా నలుగురిలో గొప్ప కోసం ఇటు అమ్మాయి తరపువారు అటు అబ్బాయి తరపువారు భారీ ఖర్చులు పెడుతున్నారన్న విమర్శలు ఎక్కువగా వస్తున్నాయి. దీంతో పెళ్లి ముగిసే నాటికి మధ్యతరగతి జనాలకు భారీగా అప్పులు మిగులుతున్నాయి. కొన్నిసార్లు అమ్మాయి పెళ్లి చేసుకుని భర్తతో కలిసి దూరంగా వెళ్లిపోతుంది. దీంతో పెళ్లి ఖర్చులకు చేసిన అప్పులు తీర్చే బాధ్యత ముసలి తల్లిదండ్రులపై పడుతోంది. అసలే వృద్ధాప్యం. సహజంగా వృద్ధాప్యంలో ఎవరికైనా ఆదాయం పెద్దగా ఉండదు. ఈ నేపథ్యంలో అప్పులు తీర్చడానికి ముసలి తల్లిదండ్రులు మరికొంతకాలం ఒంట్లో సత్తువ లేకపోయినా ఏదో ఒక పని చేయాల్సిన అనివార్య పరిస్థితులు నెలకొంటున్నాయి.
భారతీయ వివాహ కార్యక్రమాన్ని ఇప్పుడు ఓ పరిశ్రమగా గుర్తించింది ఆర్థిక శాస్త్రం. ఏడాదికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు లక్షల రూపాయల డబ్బు వివాహ కార్యక్రమాల్లో డంప్ అవుతుందని ఆర్థికవేత్తలంటున్నారు. అంతేకాదు, వివాహ పరిశ్రమ ప్రతి ఏడాది ఇరవై శాతం వృద్ధి నమోదు చేసుకుంటోంది అంటున్నారు ఆర్థికవేత్తలు. మన తాతల కాలంలో ఐదు రోజుల పెళ్లిళ్లు జరిగేవి అని వినేవాళ్లం. ఇప్పుడు సెలబ్రిటీలు, ధనవంతుల పెళ్లిళ్లు అలా రోజుల తరబడి జరుగుతున్నాయి. ఒకరోజు సంగీత్, ఇంకో రోజు బ్యాచిలర్స్ పార్టీ, మరో రోజు మెహందీ, ఆ తర్వాత రోజు మరో పేరు. ఈ క్రతువులన్నీ ముగిశాక చివరాఖరికి వివాహం జరుగుతుంది. ఈ ట్రెండ్ని కొంతకాలంగా మధ్యతరగతి వారు కూడా ఫాలో అవుతున్నారు. సంపన్నులతో తాము ఎందులోనూ తగ్గేదే లేదంటున్నారు మిడిల్ క్లాస్ జనాలు. ఈ రోజుల్లో ఆడపిల్లలందరూ ఉన్నత చదువులు చదువుతున్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. నెలకు అటు ఇటుగా లక్ష రూపాయల వరకు సంపాదిస్తున్నారు. దీంతో నలుగురిలో ప్రెస్టీజ్ కోసం వివాహ సమయంలో భారీగా ఖర్చు పెడుతున్నారు. ఫలితంగా పాత రోజులతో పోలిస్తే పెళ్లి ఖర్చులు అనేక రెట్లు పెరిగాయి. ఒక సర్వే ప్రకారం భారతదేశంలో ఏటా ఒక కోటి వివాహాలు జరుగుతున్నాయి. ప్రతి సీజన్లో వివాహంతో అనుబంధమైన మ్యారేజీ బ్యూరోలు, బంగారం మార్కెట్, వివాహ దుస్తులు, పెట్టుపోతల దుస్తులు, సారెగా ఇచ్చే ఫర్నిచర్, హోటల్స్, కళ్యాణ మండపాలు, వేదిక, హాల్ అలంకరణ, పెళ్లి కార్డులు, మెహందీ, బ్రైడల్ అలంకరణ, వీడియోగ్రఫీ, కెమెరా, క్యాటరింగ్, ఏసీ కళ్యాణ మండపాలు, ట్రాన్స్పోర్ట్ క్యాబులు, రిటర్న్ గిఫ్ట్స్ ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్టు కోసం అయ్యే ఖర్చు లక్షల కోట్లలోనే ఉంటోంది. హాజరయ్యేవారు కూడా ప్రతి పెళ్లికి ఒక కొత్త డ్రెస్తో హాజరవ్వాలనే నియమం పెట్టుకుంటున్నారు. అంతేకాక వారిచ్చే బహుమతులు కూడా లెక్కలోకి తీసుకుంటే ప్రతి పెళ్లికి హాజరయ్యే ప్రతి కుటుంబానికి వేలాది రూపాయలు ఖర్చవుతుంది. ఆ రకంగా అతిథులు ఇచ్చే మార్కెట్ కూడా చిన్నది కాదు.
పెళ్లిళ్లు అనేక రకాలుగా ఖరీదైపోయాయి. దీంతో మొత్తం మార్కెట్లన్నీ పెళ్లిళ్ల సీజన్ కోసం ఎదురుచూస్తుంటాయి. ఎందుకంటే ఒక పేదవాడింట్లో పెళ్లి కూడా లక్షల్లోనే లెక్క తేలుతుంది. ఒక పని మనిషి తన ఇంట్లో పెళ్లికి అప్పో సొప్పో చేసైనా సరే ఐదారు లక్షల రూపాయలు ఖర్చు చేస్తుంది. ఒక సర్వే ప్రకారం ఒక దిగువ మధ్యతరగతి కుటుంబం వివాహానికి పది లక్షలు సునాయాసంగా ఖర్చు చేస్తుంది. ఒక మధ్యతరగతి కుటుంబం దాదాపు ఇరవై నుండి ముప్పై లక్షలు ఒక్కో పెళ్లికి ఖర్చు పెడుతోంది. ఒక లెక్క ప్రకారం ప్రతి మనిషి తన జీవితంలో కూడబెట్టిన దానిలో నుంచి ఇరవై శాతం పెళ్లిళ్ల మీదనే ఖర్చు పెడుతున్నాడు. డెస్టినీ weddings ఇదో కొత్త ట్రెండ్. ఎక్కడైనా సొంత పట్టణంలోనో లేదంటే సమీపాన గల నగరంలోనో వివాహాలు చేసుకుంటారు. బంధుమిత్రులు రావడానికి కంఫర్ట్నే ఇక్కడ చూసుకుంటారు. అయితే ఇదంతా పాత చింతకాయ పచ్చడి అంటున్నారు సంపన్నులు. డెస్టినీ weddings అంటున్నారు. అంటే ఏ గోవాలోనో రాజస్థాన్లోనో ఓ రాజప్రసాదంలోనో పెళ్లిళ్లు చేసుకోవడం అన్నమాట. అక్కడి ఓ ఖరీదైన హోటల్లో లేదా రాజప్రసాదాన్ని అద్దెకు తీసుకుంటారు. బంధుమిత్రులతో సదరు ప్రాంతాలకు చేరుకుని వివాహాలు చేసుకుంటారు. కొంతమంది మరో అడుగు ముందుకేశారు. ఏకంగా దేశం దాటి వెళ్తున్నారు. వివాహానికి ఎంచక్కా బంధుమిత్రులతో కలిసి ఇటలీకో ఆస్ట్రేలియాకో వెళ్తున్నారు. వివాహ సంబరాలు ముగిసిన తర్వాత విమానాలెక్కి స్వదేశానికి వస్తున్నారు. ఎక్కువగా సినీ స్టార్స్, మిలియనీర్లు ఇలా వివాహాలకు విదేశాలకు వెళ్తున్నారు.
పెళ్లిలో డాబు కోసం అనవసర ఖర్చులు పెరగడం కూడా ఇటీవలి కాలంలో పెరిగిపోయింది. ఫలానా వారింట్లో పెళ్లి గ్రాండ్గా జరిగిందన్న పొగడతల కోసం ఇలా దుబారా ఖర్చులు పెడుతున్నారని గుసగుసలాడుకుంటారు అమ్మలక్కలు. ఇది వాళ్ళ Swatantra Focus. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.